ఇది మలేషియాలో ఉండే చైనా మార్కెట్. ఇది మలేషియాలోనే కాదు, ఇండియాలో కూడా మనకు అప్పుడు ఇంతకుముందు ఎక్కువ చైనా మార్కెట్లు కనబడేవి. చైనాతో మనకు వివాదం వచ్చిన తర్వాత అప్పుడు ఇప్పుడు ఎక్కువ కనబడడం లేదు, ఇండియన్ మార్కెట్లను పెడుతున్నారు. ఇలాగే ఈ ఏరియా మొత్తం చైనా వాళ్ళు ఉండే ఎక్కువ ఏరియా ఇది. ఇది చైనా మార్కెట్, మలేషియా లోపల ఉండే చైనా వాళ్ళు ఎక్కువ నివసించే ప్రాంతం ఇది. ఇది మలేషియాలో ఈ చైనా మార్కెట్లో చాలా రకాల వస్తువులు అమ్ముతారు. చైనా వస్తువులు, రకరకాల బ్యాగులు, తర్వాత ఫుడ్డు, రకరకాల ఐటమ్స్ అన్నీ అమ్ముతుంటారు. ఇక్కడికి పోయినప్పుడు బ్యాగ్స్ మాత్రం, అంటే గుడ్డ బ్యాగులు మాదిరి తగిలించుకునేటివి మాత్రం బా మలేషియా అనే ఒక దానికి ట్యాగ్ వేసి అమ్ముతూ ఉంటారు. అవి బాగానే ఉంటాయి బ్యాగ్స్. తర్వాత గుడ్డలు కూడా కొన్ని చిన్న గుడ్డలు కొనుక్కోవచ్చు. కానీ కొంతమంది దొంగలు కూడా ఉంటారు. ఇక్కడ పోయినప్పుడు జాగ్రత్తగా ఉండాలా. అంటే మనం బ్యాగులు ఏదైనా తగిలించుకున్నప్పుడు సల్లంగా దాన్ని బ్యాగులు కోసేసి డబ్బులు కొట్టించడం, తర్వాత వచ్చి మన దగ్గర ఏమన్నా నగలు ఉంటాయి కొట్టేయాలనుకోవడం, అలాంటి దొంగలు ఇక్కడ ఉంటారు. మలేషియా పోయినప్పుడు ఈ చైనా మార్కెట్కి పోయినప్పుడు మాత్రం ఇలా ఫుడ్ తినడం, తర్వాత వచ్చి మనం షాపింగ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ మంచి పనులేని చేయొచ్చు. కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. టీ షర్ట్లు కానీ, తర్వాత డ్రెస్సెస్ కానీ, తర్వాత వచ్చి కుర్తాలు కానీ, రకరకాలైన డ్రెస్సెస్ ఉంటాయి. తర్వాత బ్యాగులు, తర్వాత వాచ్లు, తర్వాత రకరకాల వస్తువులు మనకు బాగా ఉంటాయి అక్కడ కొనుక్కునేదానికి. మనకు వస్తుగా కొనుక్కోవచ్చు, అన్ని రకాలు అక్కడ కొనుక్కోవచ్చు. కానీ మనం చాలా కేర్ఫుల్గా ఉండాలా. మాకు తెలిసిన వాళ్ళతో కూడా ఒక బ్యాగ్ కొట్టేశారు అక్కడ పోయినప్పుడు, డబ్బులు కొట్టేసినారు. అలా దొంగలు ఉంటారు. మనం పొద్దుపోయి పోయినప్పుడు కూడా ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ రకరకాల షూస్, మన బ్రాండెడ్ కూడా తక్కువ రేటుకి పెట్టి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇలా మనం జాగ్రత్తగా చూసి మలేషియా పోయినప్పుడు ఈ చైనా మార్కెట్కి పోతే కొనుక్కోవచ్చు. ఎక్కడ పోయినా చైనా మార్కెట్లు, చైనా ఉత్పత్తులు ఎక్కువ వాళ్ళకి పెట్టి ప్రపంచం మొత్తం వాళ్ళ మార్కెట్లు చైనా మార్కెట్లు, చైనా మార్కెట్లు అని ఎక్కడ పెట్టినా ఉన్నాయి. ఇండియాలో కూడా చైనా మార్కెట్లు అని చెప్పని క్వాలిటీ బాగాలేకపోయినా కూడా చెత్త చెత్తగా ఉంటాయి క్వాలిటీలు, అయినా కూడా తక్కువ రేటుకు వస్తాయనే ఉద్దేశంతో చైనా వస్తువులు చాలామంది కొనుక్కుంటారు. కానీ ఆ వస్తువులకు గ్యారంటీ ఉండదు. ఎలక్ట్రానిక్ సామాన్లు కానీ, తర్వాత వచ్చి బ్యాట్లు కానీ, దోమల బ్యాట్లు, ఇట్లాంటి రకరకాలు కొంటుంటాం మనం కూడా చైనా వస్తువులు. వాటికి గ్యారంటీ ఉండదు. కొన్న తర్వాత ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని రోజులు పనిచేస్తాయో తెలియదు ఏ వస్తువు అయినా. చైనా మరి అంటే డూప్లికేట్ వస్తువులు. సరే, గుడ్డలు, బట్టలు, తర్వాత వచ్చి బ్యాగులు, చిల్లర చిల్లర మనం బ్రాస్లెట్లు, చిన్న చిన్న ఉంగరాలు, చిల్లర సామాన్ అయితే అవి వాడేసి మనం ఎట్లా తీసేస్తాం కాబట్టి అట్లాంటి చిన్న చిన్న వస్తువులు మనం కొనుక్కునేదానికి ఈ చైనా మార్కెట్కి పోవచ్చు. ఇక పోయి ఇక్కడ చిన్న చిన్న షాపుల్లో మనం షూస్ కానీ, బ్యాగులు కానీ, బ్రాండెడ్ బ్యాగులు కూడా తక్కువ రేటుకు వస్తాయి. అలా మనం కొనుక్కోవచ్చు. పోయినప్పుడు మాత్రం కేర్ఫుల్గా ఉండాలి మళ్ళీ.